నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia హజ్జు యాత్రకు వెళుతూ ఉన్నవారు తప్పకుండా ఈ వీడియో చూడండి. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా హజ్జు యాత్రికులను మోసం చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సోషల్ మీడియా ద్వారా మోసపూరిత హజ్జు ప్రచారాన్ని ప్రచారం చేసినందుకు ఇద్దరు ఈజిప్టు ప్రవాసులను మక్కా పోలీసులు అరెస్టు చేశారు. యాత్రికుల కోసం వసతి, రవాణా మరియు బలిదానానికి భద్రత కల్పిస్తామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. అధికారులు సదరు వ్యక్తులను గుర్తించి పట్టుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్నామని పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. అలాగే సౌదీ పౌరులు మరియు ప్రవాసులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. అనుమానాస్పదమైన ప్రకటనలకు ప్రతిస్పందించవద్దని చెప్పి డైరెక్టరేట్ ఆఫ్ పబ్లిక్ సెక్యూరిటీ కోరింది. మక్కా, రియాద్ మరియు తూర్పు ప్రావిన్సులలో 911 911 కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని చెప్పి, సౌదీ అరేబియాలోని ఇతర ప్రాంతాలలో 999 999 అనే నెంబరుకు కాల్ చేయడం ద్వారా ఏవైనా అనుమానాస్పదమైన ఉల్లంఘనలను ఫిర్యాదు చేయవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.